ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పదవి నుంచి తప్పుకోవాలని RSS చీఫ్ మోహన్ భగవత్ సూచించిన నేపథ్యంలో ప్రధానమంత్రి మోదీ తప్పుకోవడానికి సిద్ధంగా లేరని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పాల్గొన్న ఓ కార్యక్రమంలో ప్రసంగించడం జరిగింది. ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. గతంలో అద్వానీ, మనోహర్ జోషి లాంటి వాళ్లకు వర్తించిన వయసు ప్రధానమంత్రి మోదీకి ఎందుకు వర్తించదని ఆయన ప్రశ్నించడం జరిగింది. ప్రధానమంత్రిని పదవి నుంచి తప్పించాలంటే అది కేవలం రాహుల్ గాంధీ వల్లే సాధ్యమని, RSS మరియు బీజేపీ వల్ల సాధ్యం కాదని ఆయన పేర్కొనడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించినట్టుగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని ఓడించి పదవి నుంచి దింపుతారా, లేదంటే RSS చీఫ్ చెప్పినట్టుగా ప్రధానమంత్రి మోదీ తన పదవి నుంచి వైదొలుగుతారా అనే విషయాలను చూడాలంటే భవిష్యత్తులో వేచి చూడాలి.